నా పేరు సాయి కిరణ్. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి వచ్చాను. మా నాన్నగారు గిరిజన సహకార సంస్థలో సేల్స్మెన్గా పనిచేస్తూ 2006లో రోడ్డు ప్రమాదంలో మరణించారు డ్యూటీలో ఉండగానే. ఆ రోజు నేను గిరిజన సహకార సంస్థ యాజమాన్యానికి దరఖాస్తు చేసుకున్నాను. మా నాన్నగారు విధి నిర్వహణలో మరణించారు కాబట్టి నాకు కారుణ్య నియామక రూపంలో లభించే ఉద్యోగం ఏదైనా ఉందో ఆ ఉద్యోగాన్ని నాకు అమలు చేయాలని ఆ రోజు నేను ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నాను. అప్పటి నుండి కూడా అధికారులు నా దరఖాస్తు ఇంతవరకు పరిశీలించలేదు. చెప్పులు అరిగేలా తిరుగుతున్న ఏ అధికారులు మాత్రం మాకు స్పందించడం లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సహకార సంస్థలో సుమారు 100 మంది ఉద్యోగంలో ఉండు డ్యూటీలో ఉండు చేస్తుండగానే మరణించి ఉన్నారు. అయినా అప్పటి నుండి ఏ అధికారులు స్పందించకపోవడంతో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు వచ్చి విధి నిర్వహణలో మరణించిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి వారం రోజుల్లో కారుణ్య నియామకాలు అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. కానీ గిరిజన సహకార సంస్థ యాజమాన్యం మాత్రం అంటి పట్టినట్టుగా వ్యవహరిస్తుంది. బాధితులు అధికారుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్న ప్రస్తుతం మా <clears throat> Satyavathi Rathod గారు స్పందించి 30 మందికి మాత్రమే అమలు చేశారు. 60 మందికి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఆ ఎక్స్గ్రేషియా మాత్రం నామమాత్రంగా ప్రకటించిపోయారు. కానీ ఎవరైతే ఎక్స్గ్రేషియా ప్రకటించారో వాళ్ళు కేవలం ఏటూరు నాగారం, ములుగు నియోజకవర్గానికి చెందిన బాధితులు ఉన్నారు. అప్పటి నుండి మంత్రి సీతక్క గారి దగ్గరికి చాలాసార్లు తిరుగుతున్నా సరే ఎటువంటి స్పందన లేదు. దయచేసి మంత్రి సీతక్క గారు స్పందించి గిరిజన సహకార సంస్థ యాజమాన్యానికి సరైన సూచన చేసి ఎవరైతే 60 మంది విధి నిర్వహణ మరణించిన గిరిజన కుటుంబాల వారు ఉన్నారో వారి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశం కల్పించేలా ఆ శాఖకు సంబంధిత ఆదేశాలు జారీ చేయాలని బాధితులు కోరుకుంటున్నారు.